హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ వచ్చేసి గామి అండ్ Beema budget ఎంత, Pre release business ఎంత జరిగింది, అలాగే ఎంత వస్తే ఇవి హిట్ అవుతాయో ఇప్పుడైతే చూద్దాం.
తాజాగా gopichand నటించిన భీమా చిత్రం విడుదలకు సిద్ధంగా ఉంది. మరియు శివరాత్రి సందర్భంగా మార్చి 8న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇటీవల విడుదలైన ట్రైలర్ సినిమాపై మంచి బజ్ అయితే క్రియేట్ చేసిందనే చెప్పాలి. మిస్టరీ టచ్తో కూడిన యాక్షన్ ఎపిసోడ్లు ఈ ట్రైలర్లో ప్రధాన సానుకూలాంశం. సినిమా మంచి మౌత్ టాక్ వస్తే ఈ జోనర్ బాగా అవుతుందనే చెప్పాలి. హాలిడే రిలీజ్ కావడంతో పాటు మాస్ సినిమా కావడంతో భారీ ఓపెనింగ్స్ రాబట్టే అవకాశం అయితే ఎంతైనా ఉందనే చెప్పాలి.
ఈ చిత్రం ప్రీ రిలీజ్ బిజినెస్ వచ్చేసి ఆంధ్ర మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో 12 కోట్లు, అలాగే వరల్డ్ వైడ్గా 14 కోట్లు పలికినట్లయితే సమాచారం. ట్రైలర్ విడుదలైన తర్వాత బయర్లు ఈ సినిమాపై మంచి ఆసక్తిని కనబరిచారనే చెప్పాలి. భీమా యొక్క ఓటీటీ హక్కుల్ని డిస్నీ ప్లస్ హాట్స్టార్ కొనుగోలు చేసింది మరియు శాటిలైట్ హక్కుల్ని స్టార్ మా కొనుగోలు చేసింది. గతంలో వేద, బజరంగి సిరీస్ చిత్రాలకు దర్శకత్వం వహించిన కన్నడ దర్శకుడు ఏ హర్ష ఈ చిత్రానికి దర్శకత్వం వహించారనే చెప్పాలి. మరియు శ్రీ సత్యసాయి ఆర్ట్స్ బ్యానర్పై కేకే రాధామోహన్ నిర్మించారు. ఈ చిత్రంలో ప్రియ భవానీ శంకర్ మరియు మాళవిక శర్మ కూడా నటించారు. అలాగే ఈ మూవీకి రవి బస్రూర్ సంగీతం అయితే అందించారు. అలాగే ఈ మూవీని gopichand కెరీర్లోనే అత్యంత భారీ బడ్జెట్ 20 కోట్ల రూపాయల దాకా ఖర్చు చేశారని టాక్ అయితే వినిపిస్తుంది. అలాగే బాక్సాఫీస్ దగ్గర వచ్చే వీకెండ్లో ఆడియన్స్ ముందుకు గ్రాండ్గా రిలీజ్ అవ్వడానికి సిద్ధమవుతున్న సినిమా యంగ్ హీరో Vishwak sen నటించిన letest movie Gaami. Movie ట్రైలర్తో ఒక్కసారిగా సినిమా మీద అంచనాలు మరో లెవెల్కి తీసుకుపోగా రిలీజ్ అయిన తర్వాత సినిమాకి ఏమాత్రం టాక్ పాజిటివ్గా వచ్చినా కూడా కలెక్షన్ల పరంగా దుమ్ములేపే అవకాశం ఎంతైనా ఉండగా సినిమా క్వాలిటీ పరంగా హాలీవుడ్ రేంజ్లో ఉన్నట్లు అనిపించింది. ట్రైలర్ చూస్తుంటే ఆ రేంజ్ క్వాలిటీ అంటే సినిమా ఏ రేంజ్ బడ్జెట్తో తెరకెక్కిందో అని అందరూ అనుకుంటూ ఉండగా క్రౌడ్ ఫండింగ్తో సినిమా నిర్మాణం ఆల్మోస్ట్ 5 ఏళ్ళు పైగా జరిగిందని సమాచారం. ఓవరాల్గా బడ్జెట్ రేంజ్ 12 నుంచి 15 కోట్ల దాకా ఉంటుందని అంచనా. అందులో కూడా షూటింగ్ ఖర్చు తక్కువే అని అంటున్నారు. కానీ ఎక్కువ రోజులు షూటింగ్ జరుగుతూ ఉండటం వలన బడ్జెట్ కొంచెం పెరిగి ఉండొచ్చని అంటున్నారు. అయినా కూడా బడ్జెట్ మీద ఎన్నో రెట్లు ఎక్కువ క్వాలిటీతో సినిమా ట్రైలర్ను మెప్పించిన విధానం చూస్తుంటే బడ్జెట్కి మించి ఎన్నో రెట్ల అవుట్పుట్ ట్రైలర్లోనే కనిపిస్తూ ఉండగా ఇక బాక్సాఫీస్ దగ్గర సినిమా ఏ రేంజ్లో రచ్చలేపుతుందో అని అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారనే చెప్పాలి. అలాగే ఈ మూవీ యొక్క ప్రీ రిలీజ్ బిజినెస్ వచ్చేసి 12 కోట్ల నుంచి 14 కోట్ల వరకు ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఇక ఈ మూవీ హిట్ అవ్వాలంటే దాదాపు 15 కోట్ల దాకా వసూలు చేయవలసి ఉంటుంది.
చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.